Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా సోమవరం అనే గ్రామంలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. చాలా తెలివిగలవాడు, కానీ లోకజ్ఞానం తక్కువ. ఇంకొంచెం దూరంలో ఒక పేద కుటుంబం ఉండేది. అతనికి రమ అనే కూతురు ఉంది. చాలా అణకువ, తెలివి, అందం అన్ని సుగుణాలు కలిగిన ఒక అందమైన అమ్మాయి. ఒకరోజు వ్యాపారి భార్య తన కొడుకు తెలివిని పరీక్షించడానికి, ఒరే కన్నయ్య, ఈ రూపాయి తీసుకొని బజార్కెళ్ళి మనకి తినడానికి, తాగడానికి మరియు తోటలో నాటడానికి పనికొచ్చే వస్తువుని కొనుక్కురారా. కన్నయ్య బజారంతా తిరిగి
మా అమ్మ చెప్పినట్లు ఈ రూపాయికి ఏం కొనాలో నాకు అర్థం కావడం లేదు. అయినా మూడు విధాలుగా పనికొచ్చే వస్తువు ఏమై ఉంటుంది?
అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు. అటుగా వెళ్తున్న రమ అతనిని చూసి, ఏమిటి, దేని గురించో ఆలోచిస్తున్నట్లున్నారు
అవును.
అని జరిగిన విషయం మొత్తం చెప్పాడు. ఓసి, ఇంతేనా? దీనికి ఇంతలా ఆలోచించాలా? ఈ రూపాయికి ఒక పుచ్చకాయ కొనుక్కో.
అవునా? పుచ్చకాయ ఎలా సరిపోతుంది?
పుచ్చకాయలో ఉండే ఎర్రటి గుజ్జు తినడానికి పనికొస్తుంది, అందులోని రసం తాగడానికి పనికొస్తుంది, ఇక గింజలు తోటలోకి నాటడానికి పనికొస్తాయి అని చెప్పగానే పుచ్చకాయ కొనుక్కొని ఇంటికి వెళ్ళి,
అమ్మా, ఇటు చూడు, నేనేం తెచ్చాను.
అమ్మో, నువ్వు నేను అనుకున్నంత అమాయకుడు కాదు, తెలియగలవాడవే అనగానే కన్నయ్య జరిగిన విషయమంతా చెప్పాడు. అవునా, నేను అమ్మాయిని చూడాలి, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళరా నన్ను అనగానే రమ ఇంటికి తీసుకువెళ్ళాడు. కాలక్రమేణా వాళ్ళిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. భార్య తెలివైన సలహాలను పాటిస్తూ కన్నయ్య వ్యాపారంలో చాలా వృద్ధి చెందాడు. కథలోని నీతి: ఆలోచిస్తే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది.